ইয়ে আমাৰ <tuk> అందరికి నమస్కారం అండి రంపచోడవరం ఫారెస్ట్ డివిజన్ పోక్స్పేట రేంజ్ పరిధిలో పోక్స్పేట చెక్ పోస్ట్ లో నిన్న నైట్ పదకొండు గంటలకి మామూలుగా వెహికల్ చెక్కింగ్ నడుస్తుంది అప్పుడు ఒక వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు అశోక్ లైలాండ్ బాస్ వెహికల్లో ఆనియన్స్ తీసుకొస్తున్నారు బండి చెక్ చేసినప్పుడు కింద ఒక ఇరవై గన్నీ బ్యాగ్స్ మూటలో టర్టల్స్ ఉన్నాయి ఇండియన్ ఫ్లాప్షల్ టర్టల్స్ చెప్తారు ఇది మన గోదావరి ప్రాంతంలో గోదావరి చుట్టూ ఉన్న మండలం ఆర్ జిల్లా కల్లో పాండ్స్ లేక్స్ ఇలాంటి లొకేషన్స్లో ఎక్కువ దొరుకుతాయండి దీన్ని ఇక్కడ నుంచి ఒరిసాకి స్మగ్లింగ్ చేస్తున్నారు దేనికంటే అక్కడ మీట్కి ఎక్కువ వాడుతారు సో ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రామచంద్రపురం అమలాపురం జిల్లా నుంచి తీసుకొచ్చారంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇద్దరిని అరెస్ట్ చేశాము ఎంటైర్ వెహికల్ని కూడా సీజ్ చేశాము టోటల్ గా వెహికల్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ ఇండియన్ ఫ్లాప్షల్ టోటల్స్ దొరికింది దాంట్లో థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ ఇప్పుడు బతుకుంది హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీ ఆల్రెడీ చెప్పింది ఇమీడియట్లీ టుడే విల్ బీ ప్రొడ్యూసింగ్ టు కోర్ట్ అండి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా చేస్తాం దీంట్లో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్డ్ బ్యాక్ లింకేజ్ మొత్తం కూడా వీ విల్ బి ఇన్వెస్టిగేట్ ఒరిసా తీసుకెళ్తున్నారండి ఇప్పుడు అడవి లోపల ఎక్కడ వాటర్ సోర్సెస్ ఉన్నాయో అక్కడ రిలీజ్ చేస్తాను లొకేషన్ వీ కెనాట్ డిస్క్